సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోవెరపాలెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం జయగౌడ సంఘం జిల్లా అధ్యక్షులు మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పాప ప్రక్షాళన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పరమ పవిత్రమైన లడ్డు ప్రసాదంపై ముఖ్యమంత్రి ఇతర నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలను వారు తీవ్రంగా ఖండించారు. తిరుమల పవిత్రతను దెబ్బతీస్తున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ ఎంబేటి శేషమ్మ, మాజీ జెడ్పీటీసీ మన్యం చిరంజీవి గౌడ్, ఎంపీటీసీ సభ్యులు రాయపు సీనయ్య, తిరువల్లూరు వెంకటేశ్వర్లు, తిరువల్లూరు ఈశ్వరయ్య, ఎంపీటీ సంధ్యారాణి, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఊరూరా మన వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ దేవాలయాల్లో పూజ కార్యక్రమము నిర్వహించడం అని అందరికీ తెలియజేయడం అయింది. ఆయన ఆదేశాల మేరకు మేమంతా వెంకటేశ్వర స్వామి, మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పూజా కార్యక్రమాలు ఈరోజు జరపడం జరిగింది. కొద్ది రోజుల లడ్డు అని లడ్డులో కల్తీ జరిగిందని చంద్రబాబు నాయుడు ఇటువంటి అపవిత్రమైన వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ఎవరైతే తప్పు చేసి ఉంటారో వాళ్ళని మన వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం పిలిస్తే పలికే దేవుడు ఎవరన్నా ఉన్నాడంటే వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి మీద రాజకీయం చేసినటువంటి ఎవరైనా సరే ఇట్లాంటి తప్పుకు పాల్పడి ఉంటే ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళని శిక్షించాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కలిసి ఈరోజు ఆయన్ని పూజ చేయడం జరిగింది. ఒక కల్తీ జరగాల అంటే ఒక పవిత్రమైన దేవాలయంలో అది గవర్నమెంట్ ద్వారా అథారిటీ పొందిన ఒక సంస్థ టెస్ట్ చేసి ఆ నెయ్యిని దేవాలయాలకి పంపించడం జరుగుతుంది. వాళ్ళు కరెక్ట్గా చేశారా లేదని దేవాలయ కమిటీ మళ్ళీ మూడు శాంపిల్స్ తీసుకొని ఆ ఆ నెయ్యిని పరీక్ష చేసి అది బాగుంటేనే ఆ ట్యాంకర్ని లోపలికి పంపించడం జరుగుతుంది. ఆ విధంగా గత కొన్ని వెంకటేశ్వర స్వామి పుట్టినప్పుడు టాంచి ఆ లడ్డులో తయారు చేసేటప్పుడు టాంచి ఈ విధంగా జరుగుతూ వస్తూ ఉంది. కానీ ఈరోజు కొత్తగా అట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఈ జన మన దేశంలోనే కాదు అన్ని దేశాల జనాలు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి మనకి ఆర్థిక వ్యవస్థని మన రాష్ట్రానికి ఎక్కువగా ఎక్కువగా తెచ్చే గుడి ఏదన్నా ఉందంటే మన వెంకటేశ్వర స్వామి గుడే. అట్లాంటి గుడి మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి అందరికీ అనుమానం కలిగే విధంగా ప్రవర్తించడం మంచిది కాదని, ఈ విధంగా జరగాలంటే ఎన్నో నియమ నిత్రలతో అంటే బ్రాహ్మణులు తయారు చేసే ఈ లడ్డుకి ఎటువంటి కల్తీ జరిగే ఆస్కారం లేదు. ఇది కేవలం రాజకీయ పూరిత వాక్ వ్యాఖ్యలు మాత్రమే. ఇట్లాంటి వ్యాఖ్యలు ఎప్పుడు చేయకూడదు. ఇది చాలా చెడ్డది. ఎంతోమంది మనోభావాల్ని దెబ్బతిన్న దెబ్బతింటుంది. అందరూ దీని మీద ఎంతోమంది బాధపడ్డారు.
ఈ ఇటువంటి రాజకీయం రాజకీయంగానే ఉపయోగించాలి కానీ దేవుడి మీద చేయకూడదని, అది ఆ విధంగా ఎవరైతే తప్పు చేసి ఉంటారో వాళ్ళని శిక్షించాలని ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వెంకటేశ్వర స్వామి గుళ్ళలో ప్రజలందరూ కలిసి పూజ చేయడం జరుగుతుంది.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో చంద్రబాబు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన అపకీర్తి వల్ల ఈరోజు హిందూ సమాజమే తల దించుకుంటుంది. ఎందువలనంటే మనం మన దేవస్థానాలని ఇంకా వృద్ధిలోకి తీసుకోవాలని ఏ హిందూ మతస్థుడైనా కోరుకుంటాడు. కానీ గౌరవ ముఖ్యమంత్రి మన తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో ఎన్నో ఏళ్ల నుంచి వందల నుంచి ప్రతిష్ట గల దేవస్థానం. అక్కడ లడ్డు కూడా ఎప్పుడూ అంత నియమనిష్టలు ఉంటాయి. అక్కడ లడ్డు ప్రసాదం ఇప్పుడు వరకు ఎక్కడ చెడ్డ పేరు రాలేదు. అటు ఎక్కడ రాది మన గౌరవ ముఖ్యమంత్రికి.